ఈడు ఉన్నాడో మరి లేడో ఎటన్నా వేయిండో. సంపయ్య పైసలు ఇయ్యి పైసలు ఇయ్యి అని వచ్చే అంబడి వాడి వరకు పైసలు లేవా పాట లేదా. అగో బయటకు వస్తానుగా, మా పైసలు లెక్క పెడతాను, నాకే ఇస్తాడు కావచ్చు. లెక్క పెట్టు లెక్క పెట్టు. ఇయ్యి ఇయ్యాలన్నా పట్టుకుపోతే ఇక మెల్ల బతలాడి చెప్పులు అరిగి అరిగి మళ్ళీ కొనుక్కున్నా.
ఏందే అక్క గిట్లా వచ్చినావు?
ఏంది అక్క గిట్లా వచ్చిన అంటాను ఏంద్రా, పైసలు ఇవ్వాలని సోయలేదా? ఇద్దే ఇక నేను వానికి ఇస్తా. అయ్యో
ఇవి మనవి కాదే,
ఎవలై
అన్నకి ఇయ్యాలే, పట్టుకోపోతున్నా.
ఆ అన్న కట్టెక్కిత్తుగా నాకు ఇరా జర దండం పెడతా, వాళ్ళకి ఇచ్చేది ఉన్నది.
అరే ఇయ్యనానే దింకపోతాను నా ఊరు ఇడిచిపెట్టి ఏం మాట్లాడతాను?
అయ్యే దెంకపోడు కాదురా తమ్మి, ఆడ అయితే మిత్తికి మిత్తి అవుతానాయి, ఏదో రెండు రూపాయలు వస్తే అన్ని మిత్తికిచ్చుకున్నా కాదురా.
అయితే అది ఎలా ఏమన్నా తక్కువ మీదకి ఇచ్చిండా? పది రూపాయల మిత్తేనే చెప్పుకో నువ్వు ఆడ ఆగు అని.
ఇచ్చిన వాడిని వాడు అవుతలేరురా, మిత్తి ఇచ్చినా కూడా.
ఆగు అని అక్క, మనం దగ్గర పైసలు ఉంటే బ్యాంకులు ఉన్నట్టే. నువ్వు గట్లేం అనుకోకు.
అబ్బో మన దగ్గర పైసలు ఉంటే మిత్తిలు ఉన్నట్టే బ్యాంకులు ఉన్నట్టే.
ఎందుకు ఎక్కిరిస్తానవే?
ఇలా జేబులో గుచ్చి పైసలు ఎక్కడికి వెళ్ళి వస్తారో ఏడుస్తారో నాకు.
ఏమే అక్క వచ్చింది, వేడి వేడి చాయ్ పోయి.
అయ్యో ఇక ఛాయకేం తక్కువ లేదు, మర్యాదకేం తక్కువ లేదురా నీకు. ఇయ్యిరా దండం పెడతా పైసలు వానికి ఇయ్యాలే.
ఎందుకక్క నువ్వు గంతగానం దండం పెట్టుడు అవసరమా? నీ పైసలు
జేబులో పెట్టుకున్నావు కాదురా పైసలు. అబ్బ ఇయ్యిరా
ఇగో నువ్వు చూడక్క, నువ్వు ఛాయ్ తాగు, అయ్యే అన్నం కూడా అంటు. అక్క వచ్చింది మటన్ తెత్తా, నువ్వు తినిపోదు ఉండు అక్క.
నీ అన్నావు సార్, ఇచ్చిపోరా పైసలు ఇచ్చిపోరా.
నేను ఊళ్ళో పోయేస్తా, నేను ఊళ్ళో ఊళ్ళో పోయి ఊళ్ళో పోయేస్తా అక్క,
ఊళ్ళో పోతే అవి ఉండయిరా మళ్ళా నాకు ఇచ్చా.
ఊళ్ళో పోయేస్తా తెత్తా, నువ్వు కూసో, మటన్ తెత్తా ఉండు, మటన్ తెత్తా, నువ్వు కూసో, తినే పోవాలి నువ్వు.
నీ మటన్ పాడువాడు.
నువ్వు రాక రాక మా ఇంటికి వచ్చినావు, నువ్వు వచ్చినప్పుడల్లా నాకు కలకల అంటుంది, నువ్వు ఇంత తినే పోవాలి. ఏ ఉల్లిగడ్డ కోసి పెట్టు, నేను మటన్ పట్టుకొత్తా.
ఇక వీడు ఇయ్యాల కూడా జాడిచ్చిండు, పైసలు జేబులో పెట్టుకున్నాడు. పాడువాడు.
ఎప్పుడు వచ్చినావు అక్క? సరేదా ఇంట్లోకి రా, చాయ్ పెట్టుకత్తా పో.
ఓ నాచుడు పాడువాడు అప్పుడే వచ్చిన. అరే వా ఏమున్నారా మీరు, పెళ్ళానికి తగ్గట్టు మొగడు, మొగనికి తగ్గట్టు పెండ్లు. ఇచ్చినోడు అటే పోవాలి, వచ్చిన బంతం మనకు రావాలి కదా బిడ్డ. సరేపా ఇక తప్పుతుందా? ఇన్ని నీళ్ళు పోసింది చాయ్ ఎత్తావో అయ్యో అది పోస్తావు కావచ్చుగా అంతే. ఇక చాయక భవిష్యత్తానట్టున్నా నేను. ఆడనేమో నన్ను పైసలు దే పైసలు దే అని వాడంటాడు. పా పా బిడ్డ పా, ఇక ఇంకేమున్నది ఇక.
వీడే జాకీ.
సేటు, అరే సేటు, ఓ సంపత్ సేటు ఉన్నాడా లేడా? ఈడు
ఏంట్రా నా బతుకులా అయిపోయింది.
ఈడు ఇంకా ఇస్తలేడు. ఈయన అసలు పది మంది ఉండాలి. సంపది, ఓ సంపది ఉన్నాడా?
అగో మామయ్య నువ్వేనా? ఏంటిదే?
బావి అవుతున్నాను రెండు లక్షలు తీసుకున్నాడు రా. మరి పైసలు ఇవ్వకపోతే ఏమి ఇవ్వకపోతుంది?
అయ్యో నీ పైసలు నీ పైసలు ఎటు పోతాయి? ఇవాళ కాకుండా రేపు ఇస్తాం.
రెండు సంవత్సరాలు అవుతుందిరా.
సరే తీ, రెండు సంవత్సరాలు అయితే ఏదైతే కానీ చాయ్ తాగుతా, చాయ్ తాగుతా.
నీ ఛాయ్ చల్లా కూడా పైసలు కావాలంటే ఛాయ్ అంటావు.
చాయ్ చిక్కా పెట్టిందే తాగిపోదుతా.
ఇంకా ఛాయ్ రాకపోతే ఏం చేస్తాం?
దా దా మామ కూర్చో. మీరిద్దరు కూర్చోర్రి, నేను చాయ్ పెట్టుకొత్తా. దా అక్క దా.
ఏంది చిట్టి పైసలు ఎప్పుడు ఇస్తావు చెప్పు.
నీ చిట్టు పైసలు ఎటు పోతాయి తీ, దా కూసో, చాయ్ పెట్టుకొని వత్తా. కూసోపో అక్కాడ.
సంపదే ఉన్నావారా? పైసలు ఇచ్చి ఆరు నెలలు అవుతుంది, ఇప్పించుకుంటానేంద్రా?
నువ్వు రాయే బాపు, పా.
ఏమొచ్చాడో బిడ్డ.
నువ్వు కూసో బాబాయ్, నేను చాయ్ పెట్టుకొని వత్తా. మంచి చిక్కా పెట్టిన అందరు తాగురు.
వీడు ఆ బాపది కాడే, షాయ బాపది. వానికి ఇంటికాడ దొరుకుతలేనట్టుంది, షాయ ఇడికి వచ్చిండు. సింగిల్ చాయ కిలో మటను, సింగిల్ చాయ కిలో మటను. అరే వా, ఏడ దొరికిర్రా వీనికి మనం అందరం మంచిగా పటాయించిండ్ర మనల్ని వాడు పైసలకు. ఆకాశ పండుగ అన్నాడు, అక్క నచ్చిండ్రా నా కొంప ముంచిండు. ఇక నీ దండం పెడతానా అక్క, నీ బాంచిన అక్క, మిత్తెంతైనా మస్తు ఇత్తనా అన్నాడు.
ఈ బాధ నాకు అర్థమైంది.
నేనేం చేసిన, నా దగ్గర పైసలు ఎవరో తమ్మి అంటే అక్క నన్ను అడిగి అన్నదయ్యా అన్నాడు. సరే పోరడికి ఇంతగానం బతలాడతాడు కదా అని నేను నమ్మిక మా ఇంటి వెనక మల్లయ్య దగ్గర తెచ్చిన.
నేను
వాడు ఎనిమిది రూపాయలకి ఇచ్చిండ్రా, నేను రెండు రూపాయలు వస్తే అని నేను ఆశపడి వీనికి పదికి ఇచ్చిన. నా పది ఆటే పోయింది, నా మిత్తి ఆటే పోయింది, నా ఆశలు ఆటే పోయింది. తిరిగి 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 కాళ్ళ చెప్పులు అరిచి ఇగో కాళ్ళు మంటలు మండితే ఇగో నిన్న మైదా పెట్టుకున్నా, ఎర్రగా ఉంటుంది కాళ్ళు చల్లబడితే అని.
అయ్యో నీ వాంచను, ఇక అత్తలేడు ఆగ అత్తలేడు. ఇక వాని పెన్లా ఉన్నదిరా. అక్క దా షాయ్ వత్తా, అక్క దా షాయ్ వత్తా, మీ తమ్ముడు మటన్ పేయిండు తెత్తాడు తిందువు, నువ్వంటే బాగా ప్రేమ మీ తమ్మునికి. ఈ ప్రేమ పాడువాడు ఇది ఎక్కడు రా అనుకొని కూర్చున్నా. ఇక అత్తలేడు వాడు, ఆగ అత్తలేడు. అయితే అమ్మ నిన్నెట్లా బతిలాడిండ్రా, నువ్వు ఎట్లా ఇచ్చినవురా పైసలు?
నా అక్క నాకు చెప్తే పెద్ద కథ ఉన్నది.
ఆ ఫోన్ బాంచండ్రా తమ్మి, పెద్ద కాదు కానీ రెండు ముచ్చట్లు చెప్పు గింతంత.
రెండు బీర్లు పావు కిలో చికెన్, రెండు బీర్లు పావు కిలో చికెన్, పావు కిలో చికెన్ తెచ్చుడు, రెండు బీర్లు తెచ్చుడు, కూర్చున్నావు రామా అని రోజు గట్లే తాగిపిచ్చాడు. తాగిపిస్తేనే అనుకుంటున్నా ప్రేమతో తాగిపిస్తాడు కావచ్చు అనుకుంటాను. మరి ముచ్చట చెప్తలేడు. ఆ రోజు చిన్నమైనట్టు కూర్చున్నాడు. ఏంద్రా ఎందుకు బాధపడుతున్నారు అంటే చెప్తలేడు. చెప్పురా ఏందో నీ బాధ ఏంద్రా చెప్పురా అంటే పక్క పంటోళ్ళు నీళ్ళు ఇత్తలేరు, బావి తవ్వాలి అన్నాడు. అన్న వాళ్ళే మరి ఏ పాటి కావాలరా అంటే రెండు లక్షలు కావాలని అన్నాడు. సరే మంచిది, బావి తవ్వుకొని పొలం పండించుకొని బతుకుతాడు కదా అని రెండు లక్షల రూపాయలు ఇచ్చిన.
మరి వాడు బావి తవ్విండారా
బావి తవ్వింది లేదు, పొలం పండించింది లేదు, నాకు పైసలు ఇచ్చింది లేదు.
అన్న? నీ బాధ చిన్నదా అనుకున్నా గాని బావి లోతంత ఉన్నది కానీ నీ బాధ. ఆ ఇక చెల్ల నువ్వు చెప్పే నీ బాధ ఏందో ఇంటాయి కానీ పురుసతుకున్నా.
మీ ఇద్దరికంటే నేను చాలా మంచిదాన్ని.
ఎట్లా?
ఎట్లా?
ఎందుకంటే నా యాభై వేలే మహిళా సంఘం చిట్టి పైసలు వచ్చాయి. నాకెందుకే పైసలు పాడాయి? ఆ పైసలు తీసుకొని పోతే నా మొగుడు తాగుతాడు, తింటాడు, ఏడబడితే ఆడవాడెత్తాడు. వద్దు నాకని సప్పుడే కూకున్నా. లేదు లేదు అది చూసింది కథం. నా ఇంటికి ఇద్దరు మొగలు ఇంటికి దార పట్టిర్రు. రోజు మటను ఓ పాల ప్యాకెట్, మటను ఓ పాల ప్యాకెట్ రోజు అట్లనే పట్టుకొని వచ్చిర్రు.
పాల ప్యాకెట్ ఎందుకు చెల్లె, మటన్లో పోసి వండుతావా నీళ్ళకు బాధలు?
ఏ ఊకో అక్క, చాయ్ పెట్టుకోమని చెల్లె తీసుకొచ్చు, మరిదేమో మటన్ తీసుకోమని చెప్పు, చెల్లెనేమో పాల ప్యాకెట్ పట్టుకొచ్చు, మరిదేమో మటన్ పట్టుకొచ్చు.
ఆహా ఇంకా అట్లా చెప్పు.
ఇట్లనే పది రోజులు తీసుకొచ్చింది. అబ్బా వీళ్ళు చాలా మంచోళ్ళే అని అనుకున్నా. ఆ ఇంత యాభై వేలు చేతిలో పెట్టింది. కథం పల్లెం బోర్లు ఇచ్చిండ్లు.
డింగి చెక్క డింగి చెక్క.
ఒకటే నెల, ఆ నెల కూడా ఫస్ట్కే తీసుకొచ్చి ఇచ్చిర్రు. అబ్బా మంచిగానే కట్టుకుంటానులని ఆ ఇంతని సైలెంట్గా ఊరుకున్నా. పోరు దేవుడు, రెండో నెల నుంచి కథం ఇచ్చుడు బంధు. ఇక నా మొగడు చూడు ఈ సాపు చేస్తాండు. ఇక నేనెవరితో చెప్పుకోవాలి చెప్పక్క.
చాయ్ అవుతుంది అక్క, తీసుకత్తా.
బుజ్జి పోయి రానే వాళ్ళు
ఆ, ఉన్నారు,
ఇంకా పోలేదా?
పోతలేరు కదా. చాయ్ పెట్టుకొత్తానని అప్పటి నుంచి చూస్తానా. ఏం వెళ్ళగొట్టుడో ఏమో. సరే సరే ఉండు ఉండు, వాళ్ళు చూస్తారు మళ్ళా.
లచ్చక్క మన అందరికి మంచిగా ఉంది. మరి ఆందేం కాదు.
ఆవురా ఆ అన్న ఇక చెప్పా అన్న, మా చరిత్ర అయిపోయింది కానీ నీ చరిత్ర చెప్పు ఇక.
మీ చూస్తేనే నాకు గోస అనిపిస్తుంది బాధ, నాదేం చెప్పాలి?
పోయి రానే బుజ్జి.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంది
అరే
ఫోన్ వచ్చిన కొద్ది వాళ్ళు చూస్తారు, ఎట్లుంటుంది చెప్పు? నా పరువు అంతా పోతుంది.
ఎంతసేపు ఉంటారు అట్నే, పొద్దుకుతలేదా? వాళ్ళు ఇళ్ళ పోరట్నా?
ఎందుకు పోతారు? లక్ష లక్షలు తీసుకొని ఉన్నాం, అట్టైనా పోతారు అనుకుంటున్నావా?
ఇద్దాం మెల్లగా ఇద్దాం పైసలు, పొమ్మని చెప్పు.
ఎట్లా పంపాలి నేను చెప్పు? చాయ్ పెట్టుకొత్తా అని చెప్పిన, నువ్వేమో మటన్కి పోయినావు అని చెప్పిన. నువ్వు మటన్ తీసుకొచ్చుడు లేదు, నేను చాయ్ పెట్టుడు లేదు. వాళ్ళు అట్లనే కూర్చొని ముచ్చట పెట్టుకుంటుంటారు.
ఎట్లా అన్న చేసి వెళ్ళగొడితే ప్లీజ్ దండం పెడతా. మా బుజ్జి బంగారం.
సరే.
ఇదేదో బొమ్మ ఫోన్ చేస్తాను, రయ్య రయ్య ఉరుకుతాంది, ఏంటి ఇది?
బొమ్మ ఎందుకు చేస్తుంది అక్క? ఫోన్ వస్తుంది.
బొమ్మ కాదే అక్క, ఫోను.
ఫోనా?
ఎవరు ఫోన్ చేస్తారు?
ఎవరో ఫోన్ చేస్తారు.
అయితే ఏ బొమ్మ చేస్తాంది, వస్తుందా మాకు?
మాట్లాడు.
హలో
బుజ్జి పేరు రానే. లచ్చ వేందానే, దానికి బాగున్నది, అది కాంగిచ్చిందట లక్ష రూపాయలు. మన ఏంటన్నా దెంకపోతున్నావానే? అది బాగా మాట్లాడుతుంది. దానికి వేసే అన్నం ఇంత పురుగుల మందు ఇంటికి వచ్చి కూర్చున్నది దానికి ఇల్లు లేదట్నా? మన ఇంట్లోనే కూర్చుంటుంది అట్నా? పోదట్నా? పోబుద్ది అయితే లేదా?
తమ్మా పోబుద్ది అయితలేదురా.
<laughs> అక్క నువ్వానే? అయ్యో మరదలు లేదానే?
ఆహా, మా ఇద్దరు ముచ్చట పక్కకు పెట్టు గాని షాయ్ షాయ్ వేంద్రా?
మాట్లాడు.
అచ్చే
నేను మటన్ పట్టుకుని వస్తాను అక్క, నువ్వు తిన్న వాళ్ళే వాళ్ళే మా ఇంటికి అంచలి, అర్థమైందా?
తమ్మ మటన్ తెత్తవారా? తే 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 అట్లనే ఒకటి పురుగుల మందు డబ్బా కూడా పట్టుకురారా.
ఏ ఊకో అక్క, అన్ని తూచ్ ఇడిచిపెట్టు అవన్నిటిని.
ఇప్పుడు ఏమన్నావురా తమ్మా? నువ్వు మాకు ఇల్లు లేదా, మాకు ఆకిల్లు లేదా?
మాకు ఇల్లు లేదా?
ఏ ఊకో అక్క, నీ తమ్ముని గట్లనే అంటావా?
మాకు పోరగాళ్ళు లేరా? మాకు మొగలు లేరా?
ఏ ఊకో అక్క, అంత తూచు అట్టిగా అక్క, నేను జోక్ చేసిన.
నువ్వు చూసినావా?
నువ్వైతే రా మరిది ఇంటికైతే.
అవ్వో ఆ తమ్మా నువ్వు ఇంటికి రారా తమ్మ, రేపు గియ్యాల రాక కూడా నేను ఇక్కడనే ఉంటా.
ఏ ఉండక్క,
నాకు ఇల్లు లేదు,
మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు లేదు, మాకు ఎవ్వరు లేరు, పోరగాళ్ళు లేదు, పొట్టగాళ్ళు లేరు.
ఇక్కడనే ఉంటావు, ఇక్కడనే ఉంటావు, నువ్వు ఇక్కడనే ఉంటావు.
పైసలు ఇచ్చి రాక ఓనరా తమ్మ.
ఏ ఉండక్క, పట్టుక అయ్యాలను రేపు ఎల్లుండో
రేపు ఎల్లుండో ఎందుకు మరిది, ఇప్పుడే రా, ఇప్పుడే తీసుకురా.
మరి మరేమో మరేమో అంటివి కాదరా, ఏ అక్క తెత్తా కూసో షాయి పెడతా మటన్ తెత్తా అని అంటివి కాదరా తమ్మా.
మటన్ తెస్తా,
అందులోనే పురుగుల మందు కూడా పోతాడు.
ఉత్తుత్తునే చూ తీసే.
అట్టన పురుగుల మందు కూడా తేరా,
తూచిగా తీసేద్దాం.
తోచి మనం కూడా తీసేద్దాం.
ఏ ఊకో అక్క, నువ్వుండు నేను ఉంటానా. మరలా
చూడు కాదు, రా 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 ఇంటికి.
నువ్వు రా రా తమ్మా రా, నేను వచ్చేరాక ఇక్కడనే ఉంటా తమ్మా.
వచ్చేదాకా ఉంటాం.
ఐడియా వచ్చింది. మాలతి మాలతి
వచ్చినావా? ఎంతసేపు అలా నువ్వు కవర్ చేయలేక అదైతాన్నా.
దా చెప్దాం, మాట్లాడదాం, ఏమున్నది? వాళ్ళ అప్పు మనకి ఎంత దా పోందా.
అబ్బో ఇక మాట్లాడతాడు.
మరి ఏందనుకుంటాను మనం అంటే
ఏమయ్యేదా మరిది, కాళ్ళు బాగా గుంజుతానయా?
ఇంత పెళ్ళాన్ని జన్మం పెట్టమని రాదురా.
పెడుతుంది అక్క, పెడుతుంది.
తెచ్చినావా మటన్ పురుగుల మందు?
ఏ ఊకో అక్క, అన్ని మాటలు మాట్లాడుతావు. మటన్ తెచ్చిన పొయ్యి మీద తెచ్చిన
పొయ్యి మీద వేసిన అక్క.
వేసినావా? ఉడుకుతాందా?
ఉడుకుతాందా?
ఆ ఉడుకుతాను.
మాది మసాలా గట్టిగా పెట్టు.
పెడుతుంది.
సరే
కడుపులో మంట పడేదాకా.
ఫోన్ వస్తుంది అక్క.
ఎవరో బావిట ఎత్తన్నట్టున్నది.
బావ గట్లే చేస్తాడు కానీ నువ్వైతే పైసలు ఇతమ్మి.
ఏ గట్ల కదా అక్క, ఒకసారి ఎత్తి మాట్లాడితే ఏమవుతుంది?
ఏ ఎత్తుడు అది ఎత్తుతా మళ్ళీ ఏడున్నావు ఏం కథ అని పెద్ద లొల్లి ఇప్పుడు ఆయనతోటి, అదంతా నాకు అవసరమా? నువ్వు పైసలు ఇస్తే నేను పట్టుకొని పోతా, బాంచం దండం పెడతా పైసలు.
ఇయ్యాల అక్క, ఇయ్యాల అక్క.
అయ్యి
మటన్ ఉడుకుతుంది అక్క. మటన్ తిని ఇంత చాయ్ తాగి అవ తర్వాత ఇయ్యి నువ్వు, సరేనా?
మటన్
పోయేటప్పుడు తీసుకొని పోర్రి.
బరోబ్బరి సెట్ అయ్యారు పెండ్లం మొగలు బరోబ్బరి.
చాయ్ అయినట్టు మటన్ తిన్నట్టే ఉన్నది. కానీ అరే సంపద, నీకు వచ్చిన కోపం వచ్చింది కానీ పైసలు ఇచ్చి మాట్లాడరా.
పైసలు
ఆ దేవుళ్ళని తీయబుద్ధి కాదా?
అంటే మేము ఇయ్య అంటారా? మటన్ తినిపోయానంటే అంటే
ఏంటి మటన్ పాడు మటన్ ఎందుకు మేము తింటలేమా ఉంటలేమా?
ఏ కోపం ఎందుకు వస్తాను నువ్వు?
ఛీ!
శాంతంగా చెప్పు.
మరి మటన్ తినిపోమనంటే ఎవరన్నా ఇస్తారా ఇంత మర్యాద?
అయ్యో
వాళ్ళు ఇంటికి పోతే మటన్ కాదు పచ్చి పులుసు పోయారు.
ఏ మాకు మటన్ ఎక్కడ రావురా, మటన్ ఉడుకుతుందో ఉడుకుదో అల్లు ఇంత పురుగుల మందు పోస్తే పో.
మటను ఉడుకుతుందో ఉడకదో ఒక పని ఓడిచిపోతుంది.
నువ్వు ఊకో అక్క, ఏమన్నా అంటే ఊక పురుగుల మంది
<laughs> నువ్వు చెప్పినప్పుడు ఏం లేదా తమ్మి?
పైసలే కావాలా? ఇప్పుడు ఇయ్యాలా?
ఇయ్యి
ఎత్తుకు ఎత్తుకు ఉన్నది కావచ్చు.
తీసుకుపోతారా?
ఆడ ఇచ్చేదిలేమని తీసు
తీసుకొని పో
ఊరొచ్చే వరకు అవుతుంది.
ఆ తీయన్నా పెట్టన్నా తీయన్నా పెట్టన్నా ఇదే పని.
నువ్వు నువ్వు ఆగక్క, నువ్వు మాది నేను
ఊరిచ్చే వరకు అవుతుంది అక్క.
అరే ఆగే తిట్టాడు కానీ
ఇస్తా, నేను నేను ఇస్తా,
కూసోని కూసోని నడువు అంతా నొచ్చి పాడైతాంది.
బ్యాంకుకు పోయి వచ్చిండు కరీంనగర్ పోయి వస్తాను.
చెక్కులు ఇస్తా, తీసుకో.
చదురు చదురు మంచిగా చదురు మొగనికి.
మేము చెక్కులే ఇచ్చిన మరిది.
ఏంటిదే చదివే
ఏం రాసిందిరా?
ఏ నాకు కూడా అర్థమైతే అంత చిక్కు చిక్కు రాసిండు. అవు లాస్ట్ అయితే ఇట్లు మీ సంపద అని రాసిండు.
అక్క అది మీకు చదవరాదు, నేనే చదవాలి. నాకు నేను చదువుతా, మీరు నేను చదువుతానా?
చదువు.
చదువు.
అవ్వో ముఖంలో కాకులేరుగా.
చదువు
అబ్బో ఎమ్మెల్యే.
సంపత్ అనబడే నేను
ఆ
నువ్వే
రాజమౌళి సన్నాఫ్ రాజయ్య గారులకు
ఆ వీడే.
రెండు లక్షల రూపాయలు నేను అప్పుగా తీసుకుంటున్నాను.
ఆ తీసుకున్నాం.
రెండు లక్షలు రెండు
ఆ ఆ.
వాటికి ప్రతి నెల వడ్డీ కట్టుకుంటూ అత్తిని వచ్చిన వడ్డీ కట్టిన, కానీ వడ్డీ కట్టంగా వడ్డీ కట్టుకుంటా కూడా రాజమౌళి గారు నన్ను బాగా ఇబ్బందులకు గురి చేసి నాకు అసలు కావాలి అని నా ఎంబడి పడ్డందున, నన్ను టార్చర్ పెట్టినందున నేను నేను అనగా సంపత్ నేను అనగా సంపత్ రాజమౌళి గారి టార్చర్కు భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నాను.
చెప్పు వినబడతాను.
ఈయన చేసిన ఈ ఘనకార్యానికి కర్త కర్మ క్రియ మొత్తం రాజమౌళి గారిదే.
ఏ తమ్మి గట్లెందుకురా, మరదలు మటన్ కూర కమ్మగా వండుతుందని వచ్చినావు, చాయ కూడా చిక్కగా చేస్తుంది కమ్మగా ఉంటుందని వచ్చినావు.
చిక్కగా పెడతా.
పైసలు ఇయ్యడేంద్ర అచ్చడి వరకు ఇత్తుది తమ్మి.
ఏ నువ్వు అబద్ధం ఆడుతున్నావు అక్క.
ఏమో ఏ లేదు తమ్మి నిజమే, అచ్చడి వరకు ఇత్తు తీరా మెల్లగా ఇత్తుది. ఆ
ఇగో మరిది, ఇప్పటిదాకా ఎందుకున్నావంటే నువ్వు వచ్చేదాకా ఉండిపోదామని, ఇన్ని రోజులు కనవల్లే కదా చూసి పోదామని కూర్చున్నాం కదా.
ఆ గంతే.
ఏ మా నీకు కావాలా పైసలు?
అంతే కదా.
సంపదలో పైసలు వద్దురా, రెండు సంవత్సరాల తీరా పైసలకు తొందర ఏమైనా తీరా, ఏదంటే మాట వరుస కడిగినా దీనికే
ఇగో చెల్లె,
ఏ నిజం చెప్పుర్రి.
ఏ గంతే తమ్మి, ఏం లేదు. ఇగో బావ ఫోన్ చేస్తాను, నేను పోతాను తమ్మి.
గంటే ఏం లేదు.
అయ్యో అక్క మటన్ తినిపో.
ఏ అద్దు మటన్.
అయ్యో అయ్యో
ఇగో చెల్లె మెల్లగా కట్టు, కట్టినా కట్టకపోయినా మంచిదే.
నువ్వన్నా తినిపో ముక్క.
ఏ ఏమో ఇంకొక నాలుగైదు నెలలు కట్టుకుంటే నా చిట్టి వస్తుంది, సరేనా?
అరే రాజే,
సరే.
అయ్యో మా నువ్వన్నా.
అరే సంపతి, ఇగో నువ్వు బాధపడకురా, తాటి పరగ ఇచ్చిన మంచిదే. ఇగో రెండు సంవత్సరాలకి ఇరా, ఇగో ఈ కాగితం కూడా నీ దగ్గర ఉంచుకో. నాకెందుకు ఈ కాగితం ఉంచుకో.
ఏ ఏ ఊకోమా,
ఏ
అరే రాజే అన్న.
సాయి సాయి తాగిపో. అయ్యో సాయి
ఎందుకు బావా వాళ్ళని గంతగానం మోసపుచ్చుకుంటాను? వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేత్తే అయిపోతది కదా.
చేయకపోతే నేను ఉంచుకుంటా అన్న, వాళ్ళ అప్పులకు మిత్తిలు కట్టుకత్తన్నా. ఇప్పుడు ఈ ముచ్చట చెప్తే వాళ్ళు పోతారని అన్నా కానీ వాళ్ళ పైసలు ఇయ్యనని కాదు, వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేసుడే, వాళ్ళు అసలు వాళ్ళకి అప్ప చెప్పుడే ఎన్నడుకున్నా. కానీ ఈ భయం ఉంటే మన ఇంటికి రారా అంతే. వాళ్ళు ప్రతి నెల మిత్తి కట్టేద్దాం.
అదేనే, మన పైసలు మనకే అయితలేవు, మంది సొమ్ములు మనకెందుకే?
మనం ఎందుకు ఉంచుకుంటాం వాళ్ళ పైసలు చెప్పు, ఇచ్చేద్దాం. వచ్చిన తర్వాత అడ పొలం కాడ వచ్చిన తర్వాత వాళ్ళ పైసలు వాళ్ళకి కట్టేద్దాం, సరేనా?
అట్లిచ్చేటోనివి వీళ్ళని ఇంతగానో ఎందుకు దింపి తెచ్చుకుంటాను బావా?
అలా మిత్తిలు కట్టంగా సుతా అసలు కావాలి కావాలని ఎంబడి పడితే ఇప్పుడు ఒక ముచ్చట చిన్నగా నాకంతే, అలా ఏం అనాలని ఏం లేదు, అర్థమైందా? ఇచ్చేద్దాం వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేద్దాం, సరేనా?
సరే.
మంచి బంగారం
దా, చాయ్ పెట్టుకొని వస్తా.
నాకు కూడా చాయ్ చేస్తావా? అద్దు
చాయ్ కాదు, మటన్ అనుకొని తిందాం.
అవు.
Hi friends, Welcome to Vichitram creations.
అందరికి నమస్తే.
మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ ని గట్టి క్లిక్ చేయండి.
షేర్ చేయండి.
Thank you, bye.
ego Bye bye.